అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అహ్మదాబాద్ విమాన ప్రయాణం తర్వాత ప్రమాదానికి గల కారణాలు ఏమై ఉంటాయని ఆరా తీస్తున్నారు. దీంట్లో కీలకంగా మారింది బ్లాక్ బాక్స్. ఇదే బ్లాక్ బాక్స్లో పైలట్లు చివరిగా ఏం మాట్లాడారు, పైలట్ కో పైలట్ మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది, పైలట్లు ఏటీసీకి ఎలాంటి సమాచారాన్ని అందించారు అనేది ఈ బ్లాక్ బాక్స్లోనే నమోదవుతుంది. కాబట్టి విచారణలో ఈ బ్లాక్ బాక్స్ కీలకంగా మారనుంది. అయితే ఈ బ్లాక్ బాక్స్ గురించి కీలకమైన కొన్ని అంశాలు విశదీకరించి చూస్తే, బ్లాక్ బాక్స్ తయారీలో ఉపయోగించే మెటీరియల్స్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఎందుకంటే ఇది ఎక్స్ట్రీమ్ హీట్, క్రాష్ ఇంపాక్ట్, నీటి లోతులు వంటి పరిస్థితులను తట్టుకోగలిగేలా దీన్ని తయారు చేస్తారు. బ్లాక్ బాక్స్ ఏ మెటల్స్ తో తయారవుతాయి? టైటానియం అత్యంత బలమైన తేలికపాటి లోహం, హీట్ రెసిస్టెంట్, ఎక్కువ శక్తిని తట్టుకోగలదు. విమానం ప్రమాదం జరిగినప్పుడు ఏర్పడేటువంటి శక్తిని తట్టుకోవటానికి దీనిని ఉపయోగిస్తారు. స్టెయిన్లెస్ స్టీల్ తేమ, రస్ట్ మరియు కెమికల్ డ్యామేజీకి రెసిస్టెంట్, డ్యూరబుల్ మరియు అతి బలంగా ఉంటుంది. బయటి షెల్ గా ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇన్సులేషన్ మెటీరియల్స్ లోపల డేటాను ఉష్ణోగ్రత నుండి రక్షించేందుకు heat resistant fibre glass, foam లేదా సిలికాన్ బేస్డ్ పదార్థాలను ఉపయోగిస్తారు. బ్లాక్ బాక్స్ నిర్మాణం మూడు ప్రధాన భాగాలుగా ఉంటుంది. క్రాస్ సర్వైవబుల్ మెమరీ యూనిట్, ఇది లోపల ఉండే డేటా స్టోరేజ్, టైటానియం లేదా స్టెయిన్లెస్ స్టీల్లో ప్యాక్ చేయబడుతుంది. థర్మల్ బ్లాక్ హీట్ నుంచి రక్షణ కోసం ప్రత్యేక పదార్థాలతో తయారవుతుంది. ఔటర్ షెల్ మిశ్రమ మెటల్స్ తో తయారవుతుంది. ఇది మొత్తం బాక్స్ ను కవర్ చేస్తుంది. బ్లాక్ బాక్స్ మనం చూస్తుంటే చిన్న బాక్స్ లా కనిపించవచ్చు, కానీ దీన్ని తయారు చేయటంలో వాడే మెటల్స్ టైటానియం, స్టెయిన్లెస్ స్టీల్ ఇవి ఏ విమాన ప్రమాదాన్నైనా తట్టుకునేలా తయారవుతాయి. లోపల డేటాను రక్షించేందుకు హీట్ రెసిస్టెంట్ పదార్థాలు తడిసిపోయే ఇన్సులేషన్ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక హైటెక్ సేఫ్. ఇక బ్లాక్ బాక్స్ గురించి పది విలువైన పాయింట్లు. ఈ బ్లాక్ బాక్స్ కున్న అసలు పేరు. బ్లాక్ బాక్స్ అనేది పాపులర్ పేరు మాత్రమే. నిజానికి దీని అసలు పేరు ఫ్లైట్ డేటా రికార్డర్, అంటే F D R, cockpit voice recorder C V R. పేరు బ్లాక్ బాక్స్ అయినా ఇది ఆరెంజ్ రంగులో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ప్రమాదం జరిగిన చోట ఈ బాక్స్ కనిపించేందుకు సులభంగా తయారు చేస్తారు. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. సివిఆర్ కాక్పిట్ వాయిస్ రికార్డర్, పైలట్లు మాట్లాడిన మాటలు, అలారంలు, ఇతర శబ్దాలు రికార్డ్ అవుతాయి. F D R flight data recorder, speed, ఎత్తు, ఇంజిన్ పనితీరు, డైరెక్షన్ వంటి ఎనభై ఎనిమిదికి పైగా డేటా పాయింట్స్ను రికార్డ్ చేస్తుంది. డ్యూరేషన్, బ్లాక్ బాక్స్ సివిఆర్ రెండు గంటల వరకు ఆడియోను, ఎఫ్డిఆర్ ఇరవై ఐదు గంటలకు పైగా డేటాను నిల్వ చేయగలదు.
భయంకరమైన ప్రమాదాలను తట్టుకోగలదు. ఇది పదకొండు వందల డిగ్రీల సెల్సియస్ లోపల ఒక గంట, ఐదు వేల మీటర్ల లోతు నీటిలో ముప్పై రోజుల పాటు కూడా సురక్షితంగా ఉంటుంది. వాటర్లో కనిపించేందుకు ఫింగర్ ఉంటుంది. బ్లాక్ బాక్స్లో అండర్ వాటర్ లొకేటర్ బేషియాన్ యుఎల్బి ఉంటుంది. ఇది నీటిలో ముప్పై రోజుల పాటు బీప్ చేస్తూ సెర్చ్ టీంకు సిగ్నల్ ఇస్తుంది. విమాన ప్రమాదాల తర్వాత ఇది ముఖ్యమైన ఆధారం. ఏ విమానం ప్రమాదమైనా దాని వెనుక ఉన్న కారణాలు తెలుసుకోవటానికి బ్లాక్ బాక్స్ చాలా కీలకం. డేటా డీకోడ్ చేయటం సులభం కాదు. బ్లాక్ బాక్స్ డేటాను డీకోడ్ చేయటానికి స్పెషలైజ్డ్ ల్యాబ్స్ అవసరం ఉంటుంది. ఇది రోజులు లేదా వారాల పాటు కూడా పట్టవచ్చు. బ్లాక్ బాక్స్ ప్రతి విమానంలో తప్పనిసరి. ప్రస్తుతం కమర్షియల్ ఎయిర్లైన్స్ అన్నిటిలోనూ ఈ బ్లాక్ బాక్స్ తప్పనిసరిగా ఉండాలి. ఇది ఐసీఏఓ నిబంధన. Black box data tamper proof. ఈ రికార్డింగ్ ఒక్కసారి స్టోర్ అయితే దాన్ని మార్చడం అసాధ్యం. కాబట్టి అది న్యాయంగా కూడా కీలకమైన ఆధారంగా వాడుతారు. ప్రమాదం జరిగాక బ్లాక్ బాక్స్ దొరికిందా అనే ప్రశ్న మొదటగా వస్తుంది. ఎందుకంటే అదే విమానంలో ఏం జరిగిందో పూర్తిగా చెబుతుంది. ఇది అంత బలంగా, అంత ఖచ్చితంగా ఉండే టెక్నాలజీ. ఇప్పుడు ఈ అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్లో కూడా బ్లాక్ బాక్స్ కీలకంగా మారనుంది.